ఎలా అనిపించింది బ్రో రాజాసాబ్ సాంగ్?
హా, రాజా సాబ్లో అన్న మళ్ళీ లైక్ బుజ్జిగాడు లుక్స్ ఉన్నాయి కదా, ఆ కామెడీ సెన్స్, ఆ రొమాంటిక్ లుక్స్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈసారి లైక్ డైరెక్టర్ పేరు ఏం పేరు, ఉమ్, మారుతి గారితో వస్తున్నారు. మారుతి గారితో వచ్చినప్పుడు అన్నగారు అంత పెద్ద సినిమాలు లైక్ పాన్ ఇండియా రేంజ్లో తీశారు కదా, మరి స్టేట్ డైరెక్టర్తో నార్మల్గా తీస్తున్నారు, ఎలా ఉండిపోతుందో ఏమో అనుకున్నారు. కానీ ఖచ్చితంగా మూవీ ఆ లిరిక్స్ లైక్ ఆ కొత్తగా వచ్చిన పాట లిరిక్స్ చూస్తుంటే, ఆ వీడియోస్ చూస్తుంటే సూపర్గా అనిపించింది. హర్రర్ కామెడీ రొమాంటిక్ మూవీ అన్న నుంచి క- మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే కామెడీ సెన్స్ కోరుకుంటున్నామో ఖచ్చితంగా ఈ మూవీలో ఖచ్చితంగా అన్నీ ఉంటాయి గైస్.
సో సాంగ్ లిరిక్స్ ఆ స్టైలు ఎలా అనిపించింది ప్రభాస్ అన్న?
సూపర్ అంటే super, pan India number one అని లిరిక్ ఉంది చూడండి, అన్న స్టైల్ ఇది బాబా బాబా ఇది కదన్నా మీ నుంచి మేము కోరుకునేది. చాలా రోజుల తర్వాత మీ నుంచి చూస్తున్నాను ఇలాంటి కామెడీ సెన్స్, ఇలాంటి లైక్ అన్న అసలు ఇంతకుముందు కొంచెం వైల్డ్గా కొంచెం రాజసంగా చేశారు, కానీ చాలా రోజుల తర్వాత బుజ్జిగాడు తర్వాత చాలా రోజుల తర్వాత ఇంత నవ్వుతూ కామెడీ సెన్స్గా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నారు. అన్న పక్కన ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు అన్న సరసన ముగ్గురు హీరోయిన్లు అయితే నచ్చి అన్న నచ్చిపోతున్నారు. ఖచ్చితంగా మూవీ అయితే బంపర్ సూపర్ హిట్ అవుతుంది.
ఆ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా అనిపించింది?
సూపర్గా ఉంది అసలు, ఎంత బాగుంది అన్న నడుచుకొని వస్తా అంటే ఏంటి అసలు, చాలా నా పోస్టర్ చూస్తుంటేనే అబ్బా కన్నుల పండగగా ఉంది, అంత మంచిగా తీస్తున్నారు రా మారుతి గారు అయితే. అన్నని చాలా అంటే చాలా సూపర్గా చూపించిపోతున్నారు.
రాజాసాబు అందరి గుండెల్లో గిలిగిలి అనిపిస్తాడా?
ఖచ్చితంగా ఆ వీడియోస్ వచ్చిన మొన్న వచ్చిన చిన్న లిరిక్స్తోనే గిలగిల గిలగిల కొట్టుకుంటున్నారు. ఇంకా ఫుల్ వీడియో వచ్చి మూవీ వచ్చిందంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా పాన్ ఇండియా నెంబర్ వన్ అంతే.